నమస్తే, MCTV న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్ చూద్దాం. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల ఏర్పాటుకు మరో 15 కోట్ల రూపాయలు తీసుకురావడం జరుగుతుంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle రూరల్ మండలం కోళ్లబైలు 1, 2 పంచాయతీలలో సీసీ రోడ్ల నిర్మాణానికి భూమి పూజ నిర్వహించిన ఎమ్మెల్యే. కొత్తవారిపల్లె పంచాయతీ చిలకవారిపల్లెకు రోడ్డు సౌకర్యంతో పాటు బస్సు సర్వీసు ఏర్పాటు చేయండి. బీజేపీ జిల్లా ఉపాధ్యక్షురాలు బాలజ్యోతి విజ్ఞప్తి. చిలకవారిపల్లె గ్రామస్తులతో కలిసి సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్కు వినతిపత్రం అందజేసిన బీజేపీ నాయకురాలు. madanapalle గ్రామీణ మండలం కురవంక, కోలబైలు 1, కోలబైలు 2 పంచాయతీలలో 1.5 కోట్ల రూపాయల నిధులతో సీసీ రోడ్ల నిర్మాణానికి భూమి పూజను ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, గతంలో 2 పర్యాయాలు వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నా వారు ప్రజా సమస్యలను పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 5 నెలల పాలనలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో గ్రామీణ ప్రాంతాల్లో వేలాది కిలోమీటర్లు సీసీ రోడ్ల నిర్మాణం పూర్తి చేయడం జరుగుతుందన్నారు. వైసీపీ నాయకులు గత 5 ఏళ్లు దోచుకున్నారే కానీ ప్రజలకు చేసిందేమీ లేదని విమర్శించారు.
షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం. షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
మీరు మీ ఫోటో తీయండి బాగా, మీకు ఆడ కోదలు ఇచ్చేది.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
అది సరిగా నారు తీసిలే. Right, okay.
అన్ని కోలవేలు పంచాయతీ కదా లాస్ట్లో మాట్లాడుతుంది.
అందరికీ నమస్కారం సార్.
షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
రోడ్డు
అన్న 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 చూడండి అన్న, బొకే పట్టుకోండి అన్న.
ఎట్లా మంది ఫీజిబిలిటీ ఉందా?
బొకే పట్టుకోండి, చూడండి.
ఎన్ఆర్జీఎస్లో లేదా?
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం.
అర్థమైందా? దానికి ఎస్టిమేషన్ తయారు చేసి ఒక 10 బోట్లు, అక్కడ ఒక హోటల్, అక్కడ మనుషులు వచ్చే వాళ్ళు ఎక్కడ కూర్చోవడానికి స్థలము, దానికంతా ప్లాన్ చేయాలి. మీరు మన ఈయన ఎవరు ఎంపీడీఓ గారు టెక్నికల్గా ఇంజనీరింగ్ సెక్షన్లో ఎవరికైనా ఒకరికి డిప్యూట్ చేస్తాను. మీరు ముగ్గురు టీం అది దానికి మొత్తం రిపోర్ట్ రెడీ చేస్తే నేను జాయింట్ కలెక్టర్కి మాట్లాడి ఇమీడియట్ ఫండ్స్ తెప్పించి దానికి బోటింగ్ పెడతాను. బాగుంటుంది. టౌన్ పబ్లిక్ ఒక మనం ఇది ఇచ్చినట్టు అవుతుంది. కట్టకి ఇంకా స్ట్రెంథనింగ్ చేయాలి. బండ్ పొజిషన్ ఉంది, ఆ బండ్ ఇంకా అవసరమైతే వైడనింగ్ చేసి ఒక మంచి రోడ్ ఇచ్చి అదర్ సైడ్ తీసుకోపోయి అక్కడ ఒక కార్ పార్కింగ్ అంతా ఇచ్చి ఏమి దానికి పార్కింగ్ ఒక ఏదైనా పార్కింగ్ వానికి స్లాట్ ఇది బుక్ చేసి ఇచ్చేసి వాడు ఏ బండి వస్తే ఇంత పార్కింగ్ తీసుకుని బండి పక్కన పెట్టుకుంటారు. అర్థమైందా? రాయలేదు ఇది. అక్కడ విజిట్ చేస్తా ఉన్నాం మనం. ఈ ప్రోగ్రామ్ అయితేనే మళ్ళీ ఒక బర్త్డే ఫంక్షన్ ఉంది, చూసాం మళ్ళీ పోదాం. అప్పుడే రెండు పక్కల ఇల్లు లేవు అప్పుడు మనం వేసినప్పుడు.
జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. లోకేష్ బాబు చూడండి, నిలబడుకున్నా అన్నా.
దూరం ఉందా? దూరం ఉందా? ఓకే, దాని మీరు చెప్పండి మేడం.
నువ్వేం పెళ్ళి అయినా కూడా తిప్పుతా పర్వాలేదు, మా ఇల్లు మాత్రం ఇక్కడే ఉండేది. దానికి అట్లా పరిగణలో తీసుకుందాం. రండి అన్న, తిప్పండి. సరిపోతుంది కదా అట్లా. ఇక 2 years
అన్న భద్రం
వాళ్ళు కూడా
100% అక్క, 100% వచ్చి తప్పకుండా జరుగుతుంది. 30 years.
గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం.
నారాయణ రెడ్డి అన్న రండి.
కానీ ఇంకా టైం లేదు, ఇంకా కొడుతున్నా.
షాన్ బాషా గారి నాయకత్వం.
రైట్. నువ్వు రా, నేడు ముందర రా, తిప్పు శేఖర్, తిప్పండి రండి. రాయా, నువ్వు మొగం చూస్తున్నావా?
షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం.
ఓకే ఓకే ఓకే. ఇంకా ఇక్కడ ఎవరు?
మీరు విద్యానగర్ వారసులే.
ఉన్నాను.
ఈరోజు విద్యానగర్ వసతుల అభివృద్ధి క్రమంగా ఇక్కడ ఉన్న ఎవరైతే అందరూ ఇళ్లలో ఉన్నారో అందరూ కలిసి మనకు రోడ్ అడగడం జరిగింది. వాళ్ళ విన్నపం మేరకు, కాకపోతే ఒకసారి అడిగినారు, ఒకసారి అడిగినా కూడా రోడ్డు ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. అందుకోసం ఈరోజు 10 లక్షల రూపాయలతో వీళ్ళకు ఒక రోడ్డు ఇవ్వబోతున్నాము. ఇదే కాకుండా ఈ యొక్క పంచాయతీకి దాదాపు 40-55 లక్షల రూపాయలతో అభివృద్ధి జరుగుతున్నది. ఇవి ఇంకా 3 రోడ్లు, ఒక బ్రిడ్జ్ మొత్తం వచ్చి 55 లక్షలతో ఇస్తున్నాం అని తెలియజేస్తున్నాం.
Madanapalle మున్సిపల్ పరిధిలోని 35వ వార్డులో మౌలిక వసతుల కల్పన, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఫిబ్రవరి 5వ తేదీ నుంచి వార్డు పాట కార్యక్రమం చేపట్టినట్లు ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలియజేశారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన నివాసం వద్ద విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రంలో రోడ్లు అధ్వానంగా తయారయ్యాయని, మౌలిక వసతులు లేక గ్రామీణ ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో, కాలనీలలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. వాటి పరిష్కారం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో madanapalle నియోజకవర్గంలో 7 కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. madanapalle నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు మరో 15 కోట్ల రూపాయల నిధులు తీసుకొస్తానని హామీ ఇచ్చారు. ఫిబ్రవరి 5వ తేదీ నుంచి చేపట్టిన వార్డుబాటా కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, వాటి ఇన్ఛార్జీలు పాల్గొని ప్రజా సమస్యలను ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువచ్చి పరిష్కారం దిశగా ప్రయత్నాలు చేపట్టాలని కోరారు. ఈ సమావేశంలో town bank chairman Nandendla Vidyasagar తదితరులు పాల్గొన్నారు.
హౌసింగ్ స్కీమ్ జెడ్పీ హై స్కూల్కి 50 లక్షల రూపాయలతో జెడ్పీ హై స్కూల్కి డైనింగ్ హాల్ ఇస్తున్నాము. ఇదే కాకుండా రింగ్ రోడ్ రాయల్ అరేబియా పక్కన ఉన్న చెరువుకి మనము బోటింగ్ ఇవ్వబోతున్నాము. ఆ ప్రజలకు ఆ బోటింగ్ కల్పించి అక్కడ ఒక హోటల్ కల్పించి ప్రజలకు సాయంత్రం పూట తమ ఫ్యామిలీలతో పోయి అక్కడ బాగా వాళ్ళు ఫ్యామిలీలు కలిసి ఉండేటట్టుగా పట్టణ ప్రజలకు, మండల ప్రజలకు అది సౌకర్యం కల్పించడానికి ఒక ముందు 10 నుంచి 15 బోట్లు అక్కడ పెట్టడానికి పూర్తిగా ఆలోచన చేయడం జరిగింది. ఈరోజే దానికి మున్సిపల్ కమిషనర్ గారు, మండల ఎంపీడీఓ గారు, ఇంకొక ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి పంపించి దానికి ఎస్టిమేట్లు లేపిస్తున్నాము. దానికి పీకేఎం హుడా ద్వారా కానీ వేరే ఫండ్స్లో కూడా కానీ దానికి పూర్తి బ్యూటిఫికేషన్ చేసి అక్కడ ఒక సాయంత్రము మధ్యాహ్నం సాయంత్రం పూట ఒక ఆహ్లాదకరంగా ఫ్యామిలీస్గా వెళ్ళి కొంచెంసేపు గడిపేటట్టుగా పూర్తి స్థాయిగా పట్టణ ప్రజలు తయారు చేస్తామని చెప్పి ఒక ఆలోచనతో పనిచేస్తుంది. మీకు తెలుసో లేదో, ఈరోజు కూడా మనము కురువంక భాగంలో పోయి ఒక బ్రిడ్జ్ భూమి పూజ చేశాం. ఆ 22 లక్షల రూపాయలతో బ్రిడ్జ్ ఇచ్చాము. కాకపోతే ప్రజలు వాళ్ళ ఆలోచన, వాళ్ళ బాధ, వాళ్ళు ఉన్న అవసరాలు చూస్తే నేనే షాక్ అయ్యాను. 30 ఏండ్ల మా కళ ఇది. 30 ఏళ్ళ నుంచి మాకు ఇక్కడ బ్రిడ్జ్ లేదు, మాకు ఎవరు ఆదుకునే వాళ్ళు లేదు. మేము మీకు చాలా కృతజ్ఞతగా ఉండామన్నా ఈరోజు మీరు మాకు బ్రిడ్జ్ ఇచ్చారని చెప్పి అందరూ ఒక్కసారిగా మాట్లాడడం చాలా సంతోషం పరిచింది. షెడ్లు దాదాపు 25-25 షెడ్లు ఒక మండలానికి ఇచ్చాము. అదనంగా 50-50 అడుగుతున్నాము. ఎన్ని వస్తే అన్ని త్వరలో మా నాయకుల ద్వారా గ్రౌండ్ చేసి గోకులం షెడ్లన్నీ పూర్తి చేస్తామని తెలియజేస్తూ, దానికి ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం వచ్చి ఫిబ్రవరి 5వ తేదీ తర్వాత వార్డు వైజ్ సభలుంటాయి, పంచాయతీ వైజ్ సభలుంటాయి. అవన్నీ పూర్తి స్థాయిగా మీరు పనిచేయాలా.
ప్రభుత్వం ఇచ్చిన ప్రోగ్రాం మేరకు, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట మేరకు మనకు సంక్రాంతి తర్వాత రేషన్ కార్డులకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఎవరెవరు రేషన్ కార్డుకి హోల్డర్స్ ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిగా రేషన్ అందేటట్టుగా చూడాలా. రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇప్పించాలా. అదేవిధంగా ఇప్పుడు ఎండియు వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా అక్కడికి వెళ్ళడం లేదు, సకాలంలో రేషన్ ఇవ్వడం లేదు. ఏదో ఒక అర్ధ గంట తీసుకుపోయి అక్కడ నిలబెట్టి మనుషులు లేకపోతే వాళ్ళు లేరని చెప్పి వాళ్ళ రేషన్ కూడా ఇవ్వకుండా క్యాన్సిల్ చేస్తున్నారు. దానిపైన మొన్న మన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లో నేనే ఆ ప్రశ్న లేవనెత్తితే ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంగా స్పందిస్తూ సరే తప్పకుండా అది నేను మనోహర్ చెప్పాను, దానికి ఏదో ఒక విధంగా పూర్తి చేస్తామని చెప్పారు. ఆ ఎండిఓ వెహికల్స్ ఉంటాయో లేదో ఏం చేయాలో ఒక ఆలోచనలో ఉండారు. త్వరలో దానిపైన నిర్ణయం తీసుకుంటారు. ఆ ఎండిఓ వెహికల్స్ ద్వారా సకాలంలో రేషన్లు అందించే బాధ్యత నాయకులది. మీరు మీ మీ ఏరియాలో, మీ పంచాయతీలో, మీ ఉన్న వార్డులో అవి సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా, పూర్తి స్థాయిగా మనుషులకు ప్రభుత్వం ఇవ్వాల్సిన రేషన్ ఇస్తున్నారా లేదా, అవన్నీ చూసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి ఏ ఒక్కరు కూడా దీనిపైన బాధ్యత లేకుండా ఉండద్దండి. ఇంకా ఈడ ఇచ్చేసిన నాయకులకు, పాత్రికేయ సహోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
CMRF chief minister relief fund, chief minister నుంచి మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ నుంచి సహాయ నిధి, హెల్త్ బాగలేకుండా వాళ్ళు చూపించుకొని madanapalle వాసులు, madanapalle నియోజకవర్గ వాసులు, చుట్టుపక్కల వాళ్ళు ఎమ్మెల్యే దగ్గరికి వస్తే ఎమ్మెల్యే గారు అది ఎతకపోయి CMRF chief minister relief fund అక్కడ పోయి సీఎం ఆఫీసులో సబ్మిట్ చేసి అది ఇప్పటి వరకు 1.5 కోటి తెచ్చారు. దీని తర్వాత ఇంకా 1.5 కోటి రూపాయలకు ఫైళ్లు రెడీగా ఉన్నాయి. హెల్త్ బాగాలేకుండా చూపించుకున్న వాళ్ళు అందరూ కూడా ఉన్నారు. అందరికీ కూడా అందతాది అది అమౌంట్స్ చాలా. ఎందుకంటే నిస్సహాయ స్థితిలో ఉన్న, ఆరోగ్యం బాగాలేకున్న వాళ్ళకు తెచ్చిచ్చిండేది చాలా గొప్ప విషయం మన ఎమ్మెల్యే గారు. దీన్ని ఇంకా కూడా ఎన్ని కోట్లైనా తెస్తారు. అయితే ఆ బిల్స్ అవన్నీ కూడా సబ్మిషన్ కరెక్ట్ గా ఉండాలా. ఫైనల్ బిల్లో హాస్పిటల్ సూపరింటెండెంట్ వాళ్ళ సంతకాలతో నీట్ గా సబ్మిషన్ చేయండి. అది ఎమ్మెల్యే గారు చీఫ్ మినిస్టర్ దగ్గరికి పోయి madanapalle ఇట్లా జరిగిందని తీసుకొని వస్తా ఉంటారు. Thank you.
Kottavaripalle panchayat చిలకవారిపల్లెకు road సౌకర్యం కల్పించాలని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షురాలు బాలజ్యోతి విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఈ మేరకు సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తాము సభ్యత్వ నమోదు కార్యక్రమానికి చిలకవారిపల్లెకు వెళ్లిన సందర్భంలో రోడ్డు వసతి లేక 3 కిలోమీటర్లు నడిచి వెళ్లాల్సి వచ్చిందన్నారు. గ్రామస్తులు తన దృష్టికి రోడ్డు సమస్య తీసుకురావడం జరిగిందన్నారు. రోడ్డు లేకపోవడంతో బస్సు సౌకర్యం లేదని, దీంతో ఆ గ్రామ ప్రజలు 3 కిలోమీటర్ల దూరం నడిచి రావాల్సిన దుస్థితి ఏర్పడిందన్నారు. గర్భవతులు, బాలింతలు, వృద్ధులు, విద్యార్థుల పరిస్థితి దయనీయంగా ఉందన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యంతో పాటు బస్సు సౌకర్యం కల్పించాలని కోరారు.
సార్, ఇది చిలకవారి పంచాయతీ, కొత్తవారిపల్లి సిపిఎం దగ్గర ఉంది. ఇది madanapalle మండలం. దీనికి రోడ్డు లేదు, బస్సు లేదు. నేను మెంబర్షిప్ కార్డ్స్ చేయడానికి వెళ్ళినప్పుడు 3 కిలోమీటర్స్ నడిచి వెళ్ళాను. ఈ ఏరియాకి సంబంధించిన వీళ్ళకి ల్యాండ్ ఉంది అక్కడ. కొత్తవారిపల్లి గ్రామము, madanapalle మండలము. ఈ ఏరియాకి సంబంధించి రోడ్డు లేదు, బస్సు లేదు. 3 కిలోమీటర్స్ నడిచి వెళ్ళాను నేను ట్రై చేయడానికి. మెంబర్షిప్ కార్డ్స్ చేయడానికి వాళ్ళ పల్లికి 3 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లాల్సి వచ్చింది. అలాంటి సిచ్యువేషన్లో ఇవాళ పల్లి పల్లంతా కదిలొచ్చారు. అందుకనే వాళ్ళ తరఫున నేను వచ్చాను. వాళ్ళ గ్రామానికి రోడ్డు నేను అర్జీ ఇవ్వడానికి వచ్చాను. నా పేరు బాలజ్యోతి, నేను madanapalle లో ఉంటాను. నేను బీజేపీ మహిళా మోర్చా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను, డిస్ట్రిక్ట్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. నేను బీజేపీ మెంబర్షిప్ కార్డ్స్ చేయడానికి చిలకవారిపల్లి, కొత్తవారిపల్లి గ్రామానికి ఒకరోజు వెళ్లాల్సి వచ్చింది. ఆ రోజు వెళ్ళినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళ ఊరికి బస్సు లేదు, నడిచి వెళ్ళడానికి రోడ్డు లేదు. మేము 3 కిలోమీటర్లు నడిచి వెళ్ళి నేను బీజేపీ మెంబర్షిప్ కార్డ్స్ చేయడం జరిగింది. నాకు ఆ రోజే అర్థమైంది వీళ్ళ ఊరికి రోడ్డు లేదని చాలా బాధపడుతున్నారని. అసలు ఆ ఊర్లో 1000 మందికి పైగా మనుషులు బతుకుతున్నారు. ఒక 50 గ్రామాలు, 50 మంది ఫ్యామిలీస్కి పైనే బతుకుతున్నారు. అలాంటి వాళ్ళ ఊరికి రోడ్డు లేకపోవడం, ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన ఈ రోజుల్లో కూడా ఇంత అన్యాయంగా రోడ్డు లేకపోవడం అనేది నాకు చాలా బాధగా అనిపించింది. మేము ఆ రోజే అనుకున్నాము, ఎలా అయినా సరే ఆ ఊరికి రోడ్డు కావాలని చెప్పి పెద్దవాళ్ళకి మేము తెలియచేయాలని అనుకున్నాము. కాబట్టి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం కోసం వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళ గ్రామంలోకి వెళ్ళాలంటే 3 కిలోమీటర్లు నడిచి వెళ్లాల్సి వస్తుంది. అసలు ఇప్పుడు అంతకు ముందంతా ఏం జరిగిందంటే అక్కడ ఒక పట్టా ల్యాండ్ ఉంది, ఒక ఎకరన్నర పట్టా ల్యాండ్ ఉంది. ఆ ఎకరా పట్టా ల్యాండ్లో నుంచి వాళ్ళు దారి ఇవ్వడం వల్ల వీళ్ళకి ఆ బాధ తెలియలేకుండా పోయింది. బట్ ఈ మధ్య మాత్రం వాళ్ళు దాన్ని క్లోజ్ చేశారు. వాళ్ళ భూమిలో నుంచి నడవడానికి ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు ఆ భూమి గనక అక్కడ లేకుండా ఉండుంటే వీళ్ళు 10 నిమిషాల్లో చేరుకోవచ్చు వాళ్ళ గ్రామంలోకి. ఇప్పుడు వాళ్ళు గనక దారి వదలకపోవడం వల్ల వీళ్ళు 3 కిలోమీటర్లు నడిచి వాళ్ళ ఊరికి వెళ్ళవలసి వస్తుంది. కాబట్టి ఆ భూమికి సంబంధించిన వాళ్ళతో కూడా మాట్లాడి పెద్దవాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకుని వాళ్ళ గ్రామానికి రోడ్డుని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను.
శాంతమ్మ, మేము చిలకవారిపల్లిలో ఉంటాము. మాది కొత్తవారిపల్లి గ్రామము. మాకు రోడ్డు సౌకర్యం లేదు. పిల్లలకి బడికి పోయేదానికి జనాలు ఇంటి నడుచుకొని పోతూ వస్తున్నాము. గర్భిణీలకు కూడా పోవాలంటే ఎత్తుకొని పోవాల్సి వస్తుంది. బస్సు సౌకర్యము లేదు, రోడ్డు సౌకర్యము ఏది లేదు మాకు.
మండలము, కొత్తవారిపల్లి గ్రామం, చిలకవారిపల్లి. మా ఊరికి రోడ్డు సౌకర్యం లేదు. రోడ్డు కూడా మా ఊరికి లేదు. మొంటి రోడ్డు కూడా లేదు. పిల్లోళ్ళు స్కూల్కి పోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. నిండు మనుషులు కానీ బాగలేని వాళ్ళు కానీ పోవాలంటే రోడ్డు సౌకర్యం లేదు. 3 కిలోమీటర్లు నడుచుకొని వెళ్ళాల.
బస్సులు వస్తాయమ్మా?
బస్సు సౌకర్యం లేదు,
బస్సు సౌకర్యమే లేదు,
ఆటో?
ఏమీ లేదు,
రోడ్డే లేదు సార్ మా
రోడ్డే లేదు,
రోడ్డే లేదు,
రోడ్డు
ఆటోలు కూడా రావా?
రావు.
రోడ్డే లేదు.
అసలు మనుషులు పోయేదానికి కూడా మా ఊరికి రోడ్డే లేదు సార్.
జనాలు ఇంటికి నడిచిపోతాను.
అందుకు చిన్నపిల్లలకు కానీ ఏదన్నా కానీ బాగలేకపోయినా స్కూల్కి వెళ్ళాలన్నా అన్నిటికీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మా ఊరికైతే రోడ్డు కావాలా అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఎవరెవరు మాకు మంచి చేయాల, చాలా ఇబ్బందిగా ఉంది రోడ్డు లేని దానివల్ల.
ఎంఆర్పీఎస్ ఉద్యమానికి కష్టకాలంలో అండగా నిలబడిన వ్యక్తి ఆరెటి వాసు అని ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు నరేంద్ర కొనియాడారు. నేడు madanapalle పట్టణంలోని కుమారపురం వద్ద ఆరెటి వాసు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరేంద్ర మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఎంఆర్పీఎస్ ఉద్యమం కష్టకాలంలో ఉన్న సమయంలో అండగా నిలిచిన వ్యక్తి ఆరెటి వాసు అని కొనియాడారు. ఈయన కృషి కారణంగా madanapalle, తంబలపల్లి, పుంగనూరు ప్రాంతాల్లో ఎంఆర్పీఎస్ మహాజన సోషలిస్ట్ పార్టీ విస్తరణ సాధ్యమైందని గుర్తు చేశారు. ఇటువంటి వ్యక్తి మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ఓకేనా?
నేను బంగారం ఊరికే అంతే. ఎంఆర్పిఎస్ ఉద్యమ బలోపేతం కోసం గత 15 సంవత్సరాల పైబడి madanapalle నియోజకవర్గ ప్రాంతంలో ఎంతో క్రియాశీలకమైన పాత్ర వహించి ఒక దశలో ఉద్యమ ఉనికికే ప్రమాదం ఏర్పడిన సందర్భంలో కూడా నా వెన్నంట ఉంటూ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలను, వారి స్ఫూర్తిని madanapalle ప్రాంతంలోనే కాకుండా ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉద్యమ స్ఫూర్తిని కొనసాగించడంలో, ఉద్యమ బలోపేతానికి క్రియాశీలకమైన పాత్ర వహించడంలో వాసన్న గారి పాత్ర అమోఘమైనదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఈ అభిప్రాయం నా ఒక్కరికే కాకుండా మందకృష్ణ మాదిగ గారికి కూడా, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రతి ఎంఆర్పిఎస్ కార్యకర్త కూడా ఉందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. అన్నగారు ఈ సేవలు మరింతగా విస్తృతంగా కొనసాగిస్తూ భవిష్యత్తులో ఆయురారోగ్యాలతో ఉన్నత స్థానాలను చేరాలని చెప్పి ఈ సందర్భంగా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఉద్యమం సమాజానికి, ఉద్యమానికి ఆయన సేవలు మరింత ఉన్నతంగా అందించాలని చెప్పి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి ఆరేటి వాసు మాది గారికి ప్రేమపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఎంఎస్పి నాయకులు ఆరేటి వాసు గారికి 52వ సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆరేటి వాసు గారు ఉద్యమాన్ని ఏ విధంగా ముందరకు తీసుకున్నారో, అలాగే ప్రజలు కష్టాలను ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా దాన్ని తీర్చిదిద్దే ఏకైక వ్యక్తి ఎవరంటే madanapalle లో ఏ కుల గోత్రం లేకపోయినా గారు ఆరేటి వాసు గారు ఒకరే దీన్ని ముందుండి అందరికీ తీసుకుని వాళ్ళకి సుఖ సంతోషాలు కలిగేస్తారనే విధంగా తెలియజేస్తున్నాము. అలాగే ఎంఆర్పిఎస్ ఎంఎస్పి నాయకులు ఆరేటి వాసు గారు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా ఈ ఉద్యమాన్ని కానీ ప్రజల సమస్యలు కానీ ముందరకు తీసుకుపోతున్నాడు అనేసి తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ.
Madanapalle పట్నం పుంగనూరు రోడ్డు బసినికొండనందున్న హజ్రత్ ఖాజా సయ్యద్ షా బాబా అబాదల్ హుస్సేని షహర్ వర్ది దర్గా ఉరుసు మహోత్సవానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషాను కమిటీ సభ్యులు ఆహ్వానించారు. గత 39 సంవత్సరాలుగా ఈ దర్గా నందు ఉరుసు ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. కుల మతాలకు అతీతంగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు.
బ్రదర్, इधर बार इधर बार भाई
साहब उधर आ जाओ तुम्हें एक जने उधर आ जाओ।
अंदर अंदर వెనక్కి రండి అన్న, ఒకరు వెనక్కి రండి అన్న.
जरा पीछे हम।
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల ఏర్పాటుకు మరో 15 కోట్ల రూపాయలు తీసుకురావడం జరుగుతుంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle రూరల్ మండలం కోళ్లబైలు 1, 2 పంచాయతీలలో సీసీ రోడ్ల నిర్మాణానికి భూమి పూజ నిర్వహించిన ఎమ్మెల్యే. కొత్తవారిపల్లె పంచాయతీ చిలకవారిపల్లెకు రోడ్డు సౌకర్యంతో పాటు బస్సు సర్వీసు ఏర్పాటు చేయండి. బీజేపీ జిల్లా ఉపాధ్యక్షురాలు బాలజ్యోతి విజ్ఞప్తి. చిలకవారిపల్లె గ్రామస్తులతో కలిసి సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్కు వినతిపత్రం అందజేసిన బీజేపీ నాయకురాలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.